పన్నెండు వాడు చివరి గోత్రము బెన్యామీను గోత్రము నుంచి ఏర్పాటు చేసుకున్నారు. ప్రజలు అంటున్నారు, అయ్యా మాకు ఒక రాజు కావాలి, మమ్మల్ని పరిపాలించడానికి. ఇహలోక సంబంధమైన విషయంగా రాజులు ఏ విధంగా అయితే పరిపాలిస్తున్నారో మమ్మల్ని కూడా మీరు పరిపాలించాలి అనే ఒక ఉద్దేశంతో ఒక రాజు కావాలని సమూయేలు దగ్గరికి వెళ్ళి మొరపెడుతున్నారు. ఈ విషయము దేవునికి ఇష్టం లేకుండా ఉంది. అయ్యో, నేను ఈ ప్రజలను, నేను వారిని నడిపించాలి, నేను వారికి నేను సహాయం చేయాలి, కాబట్టి ప్రజలు నన్ను విడిచిపెట్టి ఏం చేస్తున్నారు, మాకు ఒక రాజు కావాలని కోరుకుంటున్నారు. ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి చూడండి. ఇక్కడ చూడండి, మొదటి సమూయేలు గ్రంథము త్వరగా ఎనిమిదో అధ్యాయము ఆరో వచనమును చూడండి. ఆరో వచనం చూడండి, ఆరో వచనము చదవము త్వరగా. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క మధ్యాహ్న రాత్రికాల సమయంలో సౌలు మాకు న్యాయము తీర్చుటకై రాజు నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలంగా ఉండెను గనుక సమూయేలు యెహోవాకు ప్రార్థన చేసెను.
మాకు న్యాయము తీర్చుటకై రాజును నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను గనుక సమూయేలు యెహోవాను ప్రార్థన చేసెను.
చూసారండి, మాకు న్యాయము తీర్చడానికి రాజు కావాలి. ఐగుప్తు దేశంలో నుంచి భయంకరమైన కఠినమైనటువంటి దాస్యంలో నుంచి ఇశ్రాయేలు నడిపిస్తే ఎన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేశాడండి. మీరు ఎంతమంది బైబిల్ చదువుతున్నారు ప్రతిరోజు? నాకైతే తెలియదు. ప్రతిరోజు నేను బైబిల్ చదువుతున్నాను. నేను ఆ నిర్గమకాండము అవన్నీ చదువుతున్నప్పుడు నిజంగా ఎంత గొప్ప దేవుడు అండి. మోషే నేను నత్తివాడను, పోయిన వారు అంతకుముందు వాక్యం మనం నేర్చుకున్నాం. నోరు లేనటువంటి వారిని, మూగవారిని, చెవిటి వారిని, గుడ్డి వారిని, అంగహీనులను నేనే కదా సృష్టించిన వాడిని. మోషే నువ్వు వెళ్ళు, నేను వెళ్ళనంటే కూడా బలవంతంగా మోషేను, అహరోను ఉన్నాడు అక్కడ, నువ్వు వెళ్ళాలి అని చెప్పి ఒక నాయకుని ఏర్పాటు చేసుకొని నాలుగు వందల ముప్పై సంవత్సరాలండి భయంకరమైన సాతాను కఠినమైన దాస్యంలో నుంచి యెహోవా దేవుడు వాళ్ళని విడిపిస్తే కృతజ్ఞత లేని వారు ఎంత ఘోరమైన పరిస్థితి చూడండి. న్యాయము తీర్చడానికి రాజు కావాలి. నేనే రాజును, సృష్టికర్తను, నేనే మిమ్మల్ని విడిపించేటువంటి దేవుడిని, కాపాడేటువంటి. అక్కడ చదివితే నాకు ఆశ్చర్యం అని చూడండి. ఒక పాట నాకు చిన్నప్పటి నుంచి, అగ్నిస్తంభము మేఘస్తంభము, అగ్నిస్తంభము మేఘస్తంభం అంట. ఈరోజు ఎంత పవరు ఒలింపిక్స్ మీరు చూస్తున్నారు ఆ టోక్యోలో, ఫ్లడ్ లైట్స్ అవన్నీ చూస్తాయి. కానీ యేసు ప్రభువే ఆయన వెలుగుగా ఉండి రాత్రి అగ్నిస్తంభం, ఉదయం దీపస్తంభంగా ఉండి మేఘాలు, అడవి భయంకరమైన ఎడారి, చెప్పుల్లో లేవు, ఏమి లేవు, ఎండ, భయంకరమైన పరిస్థితుల్లో ఉండి ఇశ్రాయేల్ అందరినీ కూడా నడిపించినటువంటి యెహోవా దేవుని వదిలేశారు.
కఠిన మనసు చేసుకున్నాడు ఫరో, హృదయాన్ని కఠినపరుచుకున్నాడు. ఎన్ని ఎన్ని రోగాలు తీసుకొచ్చాడు. అవన్నీ చదువుతుంటే ఎంత ఆశ్చర్యకరమైన విషయం చూడండి. చివరిగా రాజు యొక్క జ్యేష్ఠ కుమారు నుంచి అక్కడ పనిచేసే అటెండర్, కూలివాడు, హమాలి, వాడి కుమారులు, జంతువులు ఉన్న అన్నీ కూడా మరి ఎంతగా భయంకరమైనటువంటి మరణము పాత్రయ్యారు. చూసారా, ఎన్ని గొప్ప అద్భుత కార్యాలు చూస్తే దేవుణ్ణి తమ రక్షకునిగా, నాయకునిగా, అధికారిగా, రాజుగా ఉంచుకోవడానికి ఇష్టం లేదు వాళ్ళకు. ఏమంటున్నారు చూడండి, ఇహలోక రీతిగా న్యాయం తీర్చడానికి న్యాయకును తీర్చుటకై రాజు నియమింపుమని వారు అనిన మాట సమూయేలుకు దృష్టికి ప్రతికూలంగా.
మాకు న్యాయము తీర్చుటకై రాజు నియమింపుమని వారు అనిన మాట సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉండెను గనుక
ఏడో వచనం చదవమా. అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాట ప్రకారము జరిగించుము, వారు నిన్ను విసర్జింపలేదు కానీ తమ్మును ఏలకుండా నన్నే విసర్జించున్నారు.
అందుకు యెహోవా సమూయేలునకు సెలవిచ్చినదేమనగా, జనులు నీతో చెప్పిన మాటలన్నిటి ప్రకారము జరిగింపుము. వారు నిన్ను విసర్జింపలేదు గాని తమ్మును ఏలకుండా నన్నే విసర్జించి ఉన్నారు.
దేవుని చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
సౌలు ప్రార్థన, మరి సమూయేలు ప్రార్థన చేస్తున్నాడు. దేవుడే అంటున్నాడు, యెహోవా దేవుడు సమూయేలుతో, ఈ జనులు చెప్పిన మాట ప్రకారం చేయి, వారు నిన్ను విసర్జింపలేదు సమూయేలు, నన్ను విసర్జించారు. వారు తమ్మును ఏలకుండునట్లు నన్నే విసర్జించారు.
విసర్జి.
ఈరోజు ఎంతమంది దేవుని విసర్జిస్తున్నాం? దేవుని రాజుగా, ప్రభువుగా, రక్షకునిగా అంగీకరిస్తున్నామా? ఆయన మనల్ని నడిపించే దేవుడు, మనతో మాట్లాడే దేవుడు, మనతో విడిపించే దేవుడు, మన సహాయం చేసే దేవుడు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని దావీదు ప్రార్థన చేస్తున్నాడు. చూసారండి, నన్ను విసర్జించారు, నేను ఏలకుండా, నేను వారి మీద రాజుగా అధికారం చెలాయించకుండా నన్నే విసర్జిస్తున్నారు.